తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి స్థానిక కోటగుమ్మం సెంటర్ జిల్లా విద్యాశాఖ కార్యాలయం నందు ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో SSA ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని తెలియజేస్తూ పదవ రోజు చేపట్టిన నిరవధిక సమ్మెకు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి SSA ఉద్యోగులు చేస్తున్న పోరాటానికి తన మద్దతు తెలిపి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ జగన్ తన ఎన్నికల పాదయాత్రలో మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి తన ఓట్ల కోసం ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేస్తామని నమ్మబలికి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వారిని రోడ్డుపై పడవేశాడని గోరంట్ల మండిపడ్డారు.
పరిష్కారం కోసం మీరు చేస్తున్న పోరాటానికి సంఘీభావం చెప్పడం కోసం తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఎన్నికల వాగ్దానాలు అమలు చేయమనే మనం అడుగుతా ఉన్నాం, కొత్తగా ఏం అడగట్లే. ఎందుకంటే రెగ్యులరైజ్ చేస్తారని ఒక భరోసా ఇచ్చి మిమ్మల్ని అందరూ రెగ్యులరైజ్ చేయడమే కాదు ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దుతామని చెప్పి మాట ఇచ్చిన పెద్ద మనిషి ఇవాళ మాట తప్పాడు కనుకనే ఈ ఉద్యమాలు. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళన రావడానికి కారణం ఇదే. అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, సర్వశిక్ష అభియాన్ వర్కర్స్ కావచ్చు, మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, అందరూ కూడా ఇవాళ ఉద్యమం బాట పడటానికి ప్రధాన కారణం ఎన్నికల ముందు ఎన్నెన్నో వాగ్దానాలు చేశారు, వేలకు వేల వాగ్దానాలు చేశారు, నమ్మారు. ఒకసారి చూద్దాం ఏదో చెప్పాడు కదా అమలు చేస్తారన్న భావంలో గెలిపించి అధికారం ఇచ్చారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, మరలా నలుగురు తెలుగుదేశం నుంచి చేరారు, నూట యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు, మరో ఎనిమిది మంది రాజ్యసభ. ఎంతమంది బలగాన్ని పెట్టుకొని పరిపాలన చేతగాని పద్ధతిలో ఇవాళ నడుస్తూ ఉంది. పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అప్పు తెచ్చారు, పదకొండు లక్షల కోట్ల రూపాయలు. మరి ఎందుకని కాంట్రాక్ట్ వర్కర్స్ని, లెక్చరర్స్ని, టీచర్స్ని రెగ్యులరైజ్ చేయలేకపోయారు? ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ఉపాధ్యాయుని నియమించిందా ఈ ప్రభుత్వం? మిమ్మల్ని ముందు రెగ్యులరైజ్ చేయాలి, మెరిట్ ప్రాతిపదికగా రెగ్యులరైజ్ చేయాలి. కొత్తగా ఒక డిఎస్సి కూడా వేయలే. ప్రతి జనవరి ఒకటో తారీఖు కల్లా డిఎస్సి వేస్తానన్నాడు, ఒక డిఎస్సి వేయలే. ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కూడా భర్తీ చేయలే. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కనుక నోటిఫికేషన్ ఇస్తానంటాడు, అయ్యేదా పెట్టేదా? తొంభై రోజుల్లో తెల్లారిపోతుంది ప్రభుత్వం పనితీరు. తొంభై రోజులు ఎక్కడవుతుంది? ఇవాళ అందరికీ జనవరిలో చూద్దాం, ఏప్రిల్లో చూద్దామంటే ఫిబ్రవరి ఇరవై కల్లా షెడ్యూల్ వస్తుంది, ఎన్నికల షెడ్యూల్. ఈ లోపల పరిష్కారం చేయండి ఎప్పుడు చేస్తాడు? మేము అడిగేది ఒకటే, ఇన్ని లక్షల కోట్లు ఏమైపోయాయి? ఇవాళ ధరలు పెరిగినాయి, పన్నులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, కరెంట్ రేట్లు ఎనిమిది సార్లు పెరిగినాయి, నిత్య జీవితావసర వస్తువులు పెరిగినాయి, గ్యాస్ బండ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి, ఇంటి మీద చెత్త పన్ను మీద అన్నింటి మీద పన్నులు వేశారు, ఆదాయం పెరిగింది, జిఎస్టీ పెరిగింది. ఎందుకని రెగ్యులరైజ్ చేయలేకపోతున్నారు కొత్త ఉద్యోగం? వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను కనుక ఇది ఉద్యోగాలు అంటాడు. రెండు లక్షల యాభై వేల మంది పార్టీ కార్యకర్తలకు పదవి ఇచ్చాడట, అది ఉద్యోగాలు అవుతాయా? ఉన్న ఉన్న ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఒకటో తారీఖు ఎప్పుడైనా ఆగిందా? గత ప్రభుత్వంలో ఏనాడు కూడా ఒకటో తారీఖు జీతాలు వచ్చాయి.
ఇవాళ ఎందుకు జీతాలు ఇవ్వటంలా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా పక్కదారి పెట్టిపోతాం. ఆరోగ్య శాఖలో కేంద్రం ఇచ్చే నిధులు ఉన్నాయి. ఇవాళ కేవలం రంగులు, పేర్లు మార్పులు, సొంత పేర్లు పెట్టుకోవడం, ఆయన జ్యోతి సంస్థలాగా రంగులు వేయటం, ఏ కార్యక్రమం అమలవుతుంది రాష్ట్రంలో? ఇవాళ విద్యారంగాన్ని నిర్వీర్యం చేశాడు. చిన్న చిన్న పాఠశాలన్నీ మెర్జర్ అన్నాడు. ఇదివరకేంటి, అర కిలోమీటర్కి, రెండు కిలోమీటర్లకి, నాలుగు కిలోమీటర్లకి స్కూళ్ళు ఉండాలి, ఏ ఒక్కరు కూడా బడి మానకుండా ఉండాలి, అందుబాటులో ఉండాలని మన పాఠశాలలు పెట్టుకుంటూ వెళ్ళాం. వాళ్ళు వాటన్నింటినీ రద్దు చేసుకుంటూ వెళ్ళిపోయారు. మెర్జర్ పెట్టేసి మెర్జర్ రద్దు చేశారు. ఫలితంగా పోస్టులు భర్తీ చేయటం వల్ల అది మన డిమాండ్ కూడా. ఇవాళ ధరలు పెరిగిపోయినాయి. ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు పనిచేసిన వాళ్ళు కూడా ఇవాళ రెగ్యులరైజ్ చేయకపోతే ఆందోళన బాట పట్టడం సహజం ఎవరికైనా. లేదంటే టెంపరీగా కొద్ది సంవత్సరాలు ఉంటుంది, ప్రొబేషన్ పీరియడ్ లాంటిది. ఆ తర్వాత రెగ్యులరైజ్ చేయాలి, భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ లాంటి ఎలాగైతే కార్మికులు వస్తాయో మనకు కూడా కొంత గ్రాట్యుటీ అవన్నీ వచ్చే విధానం ఉండాలి. మరి మీకు తెలుసు, గతంలో చంద్రన్న బీమా నేనే పెట్టించాను. రాజమండ్రిలో మీటింగ్ పెట్టించినప్పుడే సంక్షేమ శాఖకు సంబంధించిన నిధులు పెట్టించాం. ఆ రోజు ఏంటి, భవన నిర్మాణ సంక్షేమ నిధి దుర్వినియోగం అవుతుంది, అధికారులు.